కవీంద్రాణాం చేతః కమలవనబాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతీం విరించి ప్రేయస్యాః తరుణతర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భిః విదధతి సతాం రంజనమమీ. కవీంద్రుల చిత్తరూపమైన కమలవనాన్ని వికసింపజేయడానికి బాలభాస్కర సదృశ అరుణ రూపిణివైన నిన్ను సేవించే మహాపురుషులే బ్రహ్మప్రియురాలైన సరస్వతి యొక్క తరుణతర శృంగారలహరి నుండి బహిర్గతమైన గంభీర కవితల ద్వారా సత్పురుషులకు మనోరంజనం చేయగలుగుతారమ్మా. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహజనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోదమధురైః. వశిన్యాది శక్తులతో చంద్రకాంతమణి స్థగిత శిలామూర్తి సదృశ శోభగల ఓ మాత, ఈ విధంగా నిన్ను ధ్యానించగలవాడు మధుర మహాకావ్యాలను రచించగలుగుతాడు. వాని సుందర కవిత్వం వాగ్దేవి ముఖకమలము యొక్క ఆమోదపూర్ణమైన మాధుర్యంతో నిండి ఉంటుంది. వాగ్దేవతల శోభ చంద్రకాంతమణి శోభా సదృశంగా వర్ణితమైంది. ఇది శక్తికూటదేవి అయిన జ్ఞాన శక్తి ధ్యానంగా పరిగణించబడుచున్నది. తనుఛాయాభిస్తే తరుణతరణి శ్రీసరణిభిః దివం సర్వాముర్వీ అరుణిమనిమగ్నాం స్మరతి యః భవంత్యస్యత్రస్యద్వనహరిణశాలీననయనాః సహోర్వస్యావస్యాః కతి కతి న గీర్వాణగణికాః. అమ్మా, బాలభాస్కర సదృశ ప్రభలు గల నీ దేహకాంతితో ఎర్రబడిన వానిని భూమ్యాకాశాలను భావించగల వానికి బెదిరిన అడవి జింక కన్నుల వంటి కన్నులు గల ఊర్వశి మొదలైన అప్సరసలు కూడా వశమవుతారు.
ముఖం బిందుం కృత్వా కుచయుగమధస్తస్య తదధో హరార్ధం ధ్యాయేద్యో హరమహిషితే మన్మథకలాం ససద్యః సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాసు భ్రమయతి రవీందుస్థనయుగాం. జనని, నీ ముఖాన్ని బిందువుగా చేసి దాని అధోభాగంలో స్తనద్వయాన్ని నిన్ను ధ్యానించేవాడు శీఘ్రంగా యువతుల చిత్తాలను మధింపచేస్తాడు. ఇది అల్ప విషయము. అంతేకాదు, అట్టి సాధకుడు సూర్యచంద్రులే కుచాలుగా గల జగత్రయాన్ని భ్రమించి వేస్తాడు. కిరంతీమంగేభ్యః కిరణనికురుంబామృతరసం హృది త్వామాధత్తే హిమకరశిలామూర్తిమివ యః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధారశిరయా. అమ్మా, నీ దివ్యాంగాల నుండి బహిర్గతమవుతున్న అమృతరస రూప కిరణజాలాన్ని వెదజల్లుతున్న నిన్ను హృదయంలో ధ్యానించగలవాడు నీ చంద్రకాంత శిలామూర్తిని వోలే మనసా ధ్యానించగలవాడు. గరుత్మంతుని వలె సర్పాల దర్పాన్ని అణిచివేసి నిజామృతధారలచే దృష్టి మాత్రంచే జ్వర సంతప్తులకు సుఖాన్ని చేకూర్చుతాడు.